డిఎస్సికి లేదా టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వారికి నా యొక్క చిన్న సూచన అదేమిటంటే, మీరు ప్రాక్టీస్ వీడియోను చూస్తున్నప్పుడు రెండుసార్లు అదే వీడియోను వెంటెంటనే చూడండి. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, మొదటిసారి మీకు ప్రశ్నకు సమాధానం తెలుస్తుంది. రెండోసారి వీడియో చూస్తున్నప్పుడు అదే ప్రశ్నకు సమాధానాన్ని మీరు గుర్తిస్తారు. కాబట్టి ఆ విధంగా చేయడం వల్ల మీకు ఆ ప్రశ్నలకు సమాధానాలు ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. మనం సైకాలజీలో కూడా చదువుకొని ఉన్నాం చూడండి, ఎంత పునశ్చరణ జరిగితే అంత ఎక్కువగా గుర్తుంటుంది. సో ఆ సూత్రం ప్రకారమే మీరు రెండోసారి కనుక అదే వీడియోను వెంటనే చూసినట్లయితే మీకు ఆ అంశం బాగా గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ట్రిక్ను ఫాలో అవుతూ ముందుకెళ్ళండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఈ వీడియోలో మనము సాంఘిక శాస్త్రం ప్రధాన భూస్వరూపాలు, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు అనే లెసన్కు సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. అయితే ఆ బిట్స్ను ప్రాక్టీస్ చేసే ముందు ఆ లెసన్కు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. వాటిని డిస్కషన్ చేసుకున్న తర్వాత బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ ఒకసారి చూద్దాము. భూమి ఉపరితలంపై 29% భూభాగం, 71% జలభాగం కలిగి ఉంది. భూమి ఉపరితలం 29% భూభాగము, 71% జలభాగం కలిగి ఉంది. సముద్ర మట్టంకి పైన ఉన్న భూమిని భూభాగం అని అంటాం. సముద్ర మట్టం పైన ఉన్న భూమిని భూభాగం అని అంటారు. ఖండచలన సిద్ధాంతమును ఆల్ఫ్రెడ్ వెజనర్ ప్రతిపాదించడం జరిగింది. ఖండచలన సిద్ధాంతంను ఆల్ఫ్రెడ్ వెజనర్ ప్రతిపాదించెను. ఈ ఖండచలన సిద్ధాంతం ప్రకారం భూభాగం సంఘటితంగా ఇమిడి ఉండే ఒక ఖండ భాగంగా ఉండేది. దీన్ని పేంజియా అంటారు. ఈ సిద్ధాంతం ప్రకారం భూభాగం సంఘటితంగా ఇమిడి ఉండే ఒక ఖండ భాగంగా ఉండేది. దీనినే పెంజియా అంటారు. పెంజియా అంటే భూఖండము. పెంజియా అంటే భూఖండము. పాంతల్సా అనగా మహాసముద్రం. పాంతల్సా అంటే మహాసముద్రం అని అర్థం. పేంజియా మధ్యలో టెదిస్ సముద్రం ఉండెను. పేంజియా అనేటువంటి దానిలో మధ్యలో టెదిస్ అనే సముద్రం ఉండేది.
టెథిస్కు ఉత్తరంగా ఉన్న భూభాగంను లారెన్సియా అని లేదా అంగార భూమి అని అంటారు. ప్రశ్న అడిగేటప్పుడు ఎలా అడుగుతాడంటే, టెథిస్కు ఉత్తరంగా ఉన్న భూభాగంను ఏమని పిలుస్తారని అడుగుతాడు. లేదంటే లారెన్సియా అనేటువంటిది ఏంటిదని అడుగుతాడు. లేదా అంగార భూమి అంటే దేన్ని అంటాం అని అడుగుతారు. సో ఆ విధంగా మనం నేర్చుకొని ఉండాలి. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని ఉన్నప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాము. సో ఇక్కడ టెథిస్కు ఉత్తరంగా ఉన్న భూభాగంను లారెన్షియా అని లేదా అంగార భూమి అని అంటారు. ఓకే, టెథిస్ సముద్రానికి దక్షిణంగా ఉండే భూభాగంను గోండ్వానా భూమి అంటారు. టెథిస్కు దక్షిణంగా ఉన్న భూభాగంను గోండ్వానా భూమి అని అంటారు. టెథిస్కు ఉత్తరంగా ఉన్న భూభాగంనేమో లారెన్షియా, దక్షిణంగా ఉన్న భూభాగాన్ని గోండ్వానా భూమి అని అంటారు. వెజినార్ ప్రకారం అంతర్జనిత శక్తి వలన పెంజియా విచ్ఛిన్నమై దానిలో భూఖండాలలో చలనం మొదలై లారెన్షియా, గోండ్వానా నుండి నేటి ఖండాలు ఏర్పడ్డాయి. నేటి ఖండాలు ఎలా ఏర్పడ్డాయంటే ఈ ఆల్ఫ్రెడ్ వెజనార్ ప్రకారం అంతర్జాతీయ శక్తి వలన, సారీ అంతర్జనిత శక్తి వలన పెంజియా అనేటువంటిది విచ్ఛిన్నమై దానిలోని భూఖండాలలో చలనం మొదలయ్యి లారెన్షియా, గోండ్వానా అనేటువంటి రెండింటి నుండి నేటి ఖండాలు ఏర్పడ్డాయి. ఖండాలలో పెద్దది ఆసియా ఖండము, చిన్నది ఆస్ట్రేలియా. ఖండాలలో పెద్దది ఆసియా ఖండము, చిన్నది ఆస్ట్రేలియా ఖండము. ఆస్ట్రేలియా ఖండము మొత్తం కూడా ఒక దేశమే. ఒక దేశం మొత్తం ఖండంగా కలిగినటువంటిది ఏంటిదంటే ఆస్ట్రేలియా. జలభాగాన్ని ముఖ్యంగా మహాసముద్రాలుగా విభజించారు. జలభాగాన్ని మహాసముద్రాలుగా విభజించారు. అవి ఏంటిదంటే పసిఫిక్ మహాసముద్రము, అంటార్కిటిక్ మహాసముద్రము, హిందూ మహాసముద్రము, తర్వాత ఆర్కిటిక్ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రము ఇవి. అయితే దక్షిణ ధ్రువం వద్ద ఉన్న ఉప్పు నీటి జలాలను అంటార్క్టిక్ మహాసముద్రం అంటారు. దక్షిణ ధ్రువం వద్ద ఉన్న ఉప్పు నీటి జలాలను అంటార్క్టిక్ మహాసముద్రం అని అంటారు. పరిమాణంలో అన్నిటికన్నా పెద్దది మరియు లోతైనది పసిఫిక్ మహాసముద్రం. పరిమాణంలో అన్నిటికన్నా పెద్ద మహాసముద్రము పసిఫిక్ మహాసముద్రము. అదేవిధంగా లోతైన మహాసముద్రం కూడా పసిఫిక్ మహాసముద్రము. ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ బేస్డ్ బిట్స్ మాత్రమే, బయట నుంచి ఏవి కూడా తీసుకోవడం లేదు. టెక్స్ట్ బుక్ బేస్డ్ మాత్రమే డిస్కస్ చేసుకుంటున్నాం. మహాసముద్రాలలో చిన్నది ఆర్కిటిక్ మహాసముద్రం, పెద్దదేమో పసిఫిక్ మహాసముద్రము, చిన్నదేమో ఆర్కిటిక్ మహాసముద్రం. ఉత్తరార్ధగోళంలో భూగోళం దక్షిణార్ధగోళంలో జలభాగం ఎక్కువగా కలవు. ఉత్తరార్ధగోళంలో భూభాగము, దక్షిణార్ధగోళంలో జలభాగం ఎక్కువగా కలరు. ఇది మనం ప్రపంచ పటాన్ని చూస్తే ఇది సింపుల్గా మనం రికగ్నైజ్ చేయవచ్చు. ఉత్తరార్ధగోళంలో అన్ని దేశాలుంటాయి, దక్షిణార్ధగోళంలో అన్ని భూభాగాలే సారీ జలభాగాలే ఉంటాయి దాదాపుగా. అన్ని వైపులా నీటిచే ఆవరించబడి ఉన్న భూభాగాన్ని ద్వీపం అంటాం. ద్వీపం అంటే అన్ని వైపులా నీరు ఉండడం, దాన్ని ద్వీపము అని అంటాం. ద్వీపమునకు ఉదాహరణ జపాన్. జపాన్ అనేటువంటిది ద్వీపము, జపాన్ దేశము, గ్రీన్లాండ్, ఇండోనేషియా. అంటే వీటి చుట్టూ నీళ్లు అనేటువంటివి ఆవరించి ఉన్నాయి కాబట్టి వీటిని ద్వీపము అని అంటాం. మూడు వైపులా నీటిచే ఆవరించబడి ఉన్న భూభాగాన్ని ద్వీపకల్పము అంటాం. అంటే మూడు వైపులా నీరు ఉండి ఒకవైపు భూభాగం ఉంటే అటువంటి ప్రదేశాన్ని ద్వీపకల్పము అంటారు. ద్వీపకల్పమునకు ఉదాహరణ భారతదేశం. భారతదేశానికి మూడు వైపులా నీరు ఉంటుంది. అదేవిధంగా కేప్ యార్క్. నెక్స్ట్, కొన్ని సందర్భాల్లో అంటార్క్టికా ఖండం చుట్టూ ఉన్న పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల దక్షిణ భాగాలను దక్షిణ మహాసముద్రం అని లేదా అంటార్క్టికా మహాసముద్రం అని అంటారు. భూమి ఉపరితలంపై గల ప్రధాన భూస్వరూపాలు పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. భూమి ఉపరితలంపై గల ప్రధాన భూస్వరూపాలు ఏంటి అంటే అవి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. ఇంకా భూస్వరూపాలు వాతావరణ ప్రభావం వలన, భూ అంతర్భాగంలోని ఉష్ణోగ్రతల వలన, భూకంపాలు, అగ్నిపర్వతాల వలన ఏర్పడ్డాయి. భూస్వరూపాలు అనేవి వాతావరణ ప్రభావం వలన, భూ అంతర్భాగంలో ఉష్ణోగ్రత వలన, భూకంపాలు, అగ్నిపర్వతాల వలన ఇవి భూస్వరూపాలు అనేటువంటివి ఏర్పడడం జరిగినవి. ఇప్పుడు కొన్ని బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. మొదటి ప్రశ్న, ముడత పర్వతాలు ఏర్పడుటకు కారణం? 1 సంపీడన బలాలు, 2 విరూపాకార చర్యలు, 3 లావా ప్రవాహం, 4 పైవేవి కాదు. ఇందులో ఆన్సర్ 1 సంపీడన బలాలు. రెండవ ప్రశ్న, బొలీవియా పీఠభూమి దీనికి ఉదాహరణ. బొలీవియా పీఠభూమి దీనికి ఉదాహరణ.
పర్వతపాద పీఠభూమి, పర్వతాంతర పీఠభూమి, ఖండాంతర పీఠభూమి, అవశిష్ట పీఠభూమి. ఇక్కడ ఆన్సర్ 2, పర్వతాంతర పీఠభూమి. మూడో ప్రశ్న, రవాణా కాబడిన పదార్థాల వలన ఏర్పడినవి? కోత మైదానాలు, తీర మైదానాలు, నిక్షేపిత మైదానం, శిలా మైదానం. ఆన్సర్ 3, నిక్షేపిత మైదానం. నాలుగో ప్రశ్న, స్ఫటికాకార రూపాంతర శిలలు శైథిల్యం చెందుట వలన ఏర్పడినవి? 1 లాటరైట్ నేలలు, 2 ఎర్ర నేలలు, 3 చెర్నోజం నేలలు, 4 పర్వత నేలలు. ఆన్సర్ 2 ఎర్ర నేలలు. ఐదో ప్రశ్న, మృత్తికల గురించి అధ్యయనం చేయు శాస్త్రం? 1 పెడాలజీ, 2 పెథాలజీ, 3 జియాలజీ, 4 ఏది కాదు. ఆన్సర్ 1 పెడాలజీ.